Audio Jungle.
మే 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. మరి రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ గుర్తుపై వేసి నా తమ్ముడైన శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు మరియు శ్రీమతి బొత్స ఝాన్సీ గారిని గెలిపించమని కోరుదామని మరి మన ఊరు వచ్చాను. మరి నేను చాలా ఊర్లు తిరుగుతున్నాను, కానీ ఫస్ట్లో చాలా మంది ఉంటారు, లాస్ట్లో తగ్గిపోతారు. మన ఊరు మాత్రం ఫస్ట్లో కన్నా లాస్ట్ ఎక్కువ మంది అయిపోయారు. దీన్ని బట్టే తెలుస్తుంది మీకు అమర్నాథ్ గారి మీద ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ. దగ్గరుండి మీరు ఓట్ల ఎలక్షన్ రోజు అందరింటికి వెళ్ళి దగ్గరుండి అందరిని తీసుకెళ్ళి రెండు గుర్తులకి రెండు ఓట్లకి ఫ్యాన్ పై వేసి గెలిపించండి. అమర్నాథ్ గారు జగన్మోహన్ రెడ్డికి చాలా అత్యంత సన్నిహితుడు. సో మన గ్రామానికి ఏం కావాలన్నా లేకపోతే మనకేం కావాలన్నా చాలా త్వరగా చేయగలుగుతాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈజీగా చేయించుకోవచ్చు. మరియు మంత్రి కూడా అవకాశం వస్తుంది ఈసారి గెలిస్తే కూడా మళ్ళీ. సో మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని గెలిపించుకుంటే మీకు అందుబాటులో ఉండి ఎప్పుడు మా నాన్నగారు ఎట్లయితే ఈ 30 ఏళ్ళు అయింది నాన్న ఎమ్మెల్యే అయ్యి, కానీ ఈరోజు పొద్దున్న కాపు జగరాజ్పేట వెళ్తే మొత్తం మీ నాన్నే చేస్తారని ఇంకా వాళ్ళందరూ నాన్న గురించే మాట్లాడుతున్నారు. అదే విధంగా అమర్నాథ్ వచ్చినా కూడా అభివృద్ధి చేస్తాడని నాకు నమ్మకం ఉంది. Thank you.
జై గుడివాడ, జై జగన్, జై గుడివాడ.